హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Tulasi foods. ఈరోజు వంకాయ ఉల్లికారం ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక గిన్నెలో కల్లు ఉప్పు వేసుకోవాలి, లేదైనా సాల్ట్ అయినా. ఉప్పు నీళ్ళల్లో వంకాయల్ని ఈ విధంగా మజ్జిగ చీల్చి వేసుకోవాలండి. నాలుగు ముక్కలైనా చేసుకోవచ్చు, రెండైనా. ఇలాగా మొత్తం వంకాయలని అయితే లేత వంకాయలను వాడుకుంటే తొం బాగుంటుందండి ఉల్లికారంలోకి. ఉల్లిపాయలు అయితే నేను హాఫ్ కిలో వంకాయల్లోకి రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇలాగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఉల్లిపాయలు, ఉప్పు తగినంత, కారం, వెల్లుల్లిపాయలు వేసి గ్రైండ్ చేసుకొని ఆయిల్లో వంకాయల్ని వేసి ఇలాగ రంగు మారే వరకు ఉంచుకొని మూత పెట్టుకోవాలి. ఈ విధంగా మారిన తర్వాత ఉల్లిపాయ కారం అయితే వంకాయలన్నిటికీ పట్టించి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు మూత పెట్టాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. మనకి ఒక పదిహేను రోజులైనా నిల్వ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యిలోకి బాగుంటుంది, ఉత్తదైనా మనకి రసం వాటిలో సైడ్ డిష్లో కలుపుకోవటానికి కానీ చాలా బాగుంటుంది. టేస్ట్ చేయండి.